మీరు అడగొచ్చు, బ్రదర్ ఎందుకు అంత మౌనం, ఎందుకు ఆయన సిలువకు వెళ్ళారు? మీరు ఆలోచించండి. యేసుప్రభు వారు మౌనం వహించింది మన జీవితాల్లో తప్పిపోయిన వారిని తిరిగి తేయడానికి, ఆరో వచనం, సంబంధం పునరుద్ధరించడానికి, పాపాన్ని నుంచి విడుదల దయచేయడానికి, వేరుపాటైపోయి దూరం అయిపోయిన వారు తిరిగి దేవుడి దగ్గరికి రావడానికి అనేది మనం గ్రహించాలి. కానీ చాలామంది వేసే ప్రశ్న, మీరు ఆలోచించండి, ఏ సిలువ ఎందుకు వేయాలి, సిలువకి ఎందుకు వెళ్ళాలి అనేది మనం ఆలోచిస్తుంటాం. మీరు గ్రహించండి, యేసుప్రభు వారు సిలువ బదులు సింహాసనం ఎంచుకోవచ్చు. యేసుప్రభు వారు సిలువ బదులు సింహాసనం ఎంచుకోవచ్చు. సాతానుడి ప్రణాళిక అది. కానీ యేసుప్రభు వారు సిలువను ఎంచుకున్నారు. Jesus could have chosen crown instead of cross. That was the Satan's plan. That was the Satan's temptation. But Jesus chose cross for you and me. నీ కొరకు నా కొరకు ఆయన సిలువనే ఎంచుకున్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఆ నమ్మకం, ఆ గ్రహింపు మన జీవితాల్లో ఉందా? ఈరోజు మన జీవితాల్లో ఈ భూ సంబంధంగా ఉన్న విషయాలలో ప్రాముఖ్యంగా పాపాన్ని నుంచి మనం దూరపరచుకోలేక, ఆ పాపపు సంబంధాలు, పాపపు లోకము, పాపపు జీవితాన్ని మనం దూరపరచుకోలేకపోతున్నాము. కాబట్టి యేసు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చారు, సిలువ మార్గంలో నడిచారు, సిలువలో బలియాగమయ్యారు. ఏ ఒక్క మాట కూడా ఆయన మాట్లాడకుండా ఉన్నారు. అంత దౌర్జన్యాన్ని, అంత బాధని ఆయన అనుభవించారు. ఈరోజు మీరు ఆలోచించండి, తమ్ముడు, చెల్లెమ్మ, అక్క, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ఎవరి శ్రమ నీకు సంతృప్తి కలిగిస్తుంది? ఏ విషయాలలో ఇంకా నువ్వు సెటిల్ చేసుకోకుండా బ్రతుకుతున్నావు? నీ జీవితాల్లో ఆ కోపం ఉంది, నీ జీవితాల్లో ఇంకా బాధ ఉంది, లేకపోతే నీ జీవితాల్లో ఇంకా ఆ ద్వేషం, అసూయలు నీ జీవితాల్లో ఉన్నాయి అని అంటే యేసు ప్రభువారు నీ జీవితాల్లో లేరు. యేసు ప్రభువారు ఇవన్నీ తొలగించడానికి నీ లోకంలో నా కోసం నీ కోసం వచ్చారు అనేది గ్రహించాలి. యేసు ప్రభువారు భరించారు, కానీ ఎవ్వరినూ నిందించలేదు. He bore but he did not blame anybody, because ఆయన మన జీవితాన్ని చీకటిలోంచి వెలుగులోకి నడిపించడానికి వచ్చిన దేవుడు. యేసు ప్రభువారు భరించారు కానీ నిందించలేదు. యేసు ప్రభువారు మోసారు, అలసిపోలేదు, లేకపోతే ఆ బాధ్యత నుంచి వెనకాడలేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత బరువు అంటే ఆ పాపపు బరువు ఎంతున్నా కూడా ఆయన అలసిపోకుండా అది మోసి దేవుని యొక్క చిత్తాన్ని ఆయన నెరవేర్చారు. ఈ లోకంలో నేను చాలామంది అంటున్న మాటలు వింటున్నారు, ఫలానా రాజు ఇంత హింసింపబడ్డాడు, ధర్మం కోసం ఉన్నాడు, ఫలానా రాజు ఈ విధి చేశాడు, అది చేశాడని నేను చాలామంది మాటలు వింటున్నాను. కానీ చరిత్ర పరంగా మీరు ఆలోచిస్తే, చరిత్ర పరంగా యేసు ప్రభువారి యొక్క మరణం, ఆయన భరించింది, ఆయన వేసిన శిక్ష, ఆయన తిన్న కొరడా దెబ్బలు, ఆయన కలిగిన గాయాలు, ఆయనను హింసించిన రీతిలో ఆయన మరణించిన విధానము వెయ్యి సార్లు మరణించిన దానితో సమానమంట. ఇప్పుడు చెప్పండి, The death of Jesus Christ is equal to thousand deaths అని చరిత్ర చెప్తుంది. అనగా వెయ్యి సార్లు మరణిస్తే ఎంత బాధ ఉంటుందో అంతగా ఆయన భరించారంట. ఇప్పుడు మీరు ఆలోచించాలి.